భారతదేశంలో రీటైల్ ఇన్ఫ్లేషన్ ఆకాశాన్ని అంటింది. భారతదేశం ప్రపంచంలో చాలా స్పీడ్గా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థ. ఈ ఆర్థిక వ్యవస్థ స్టాగ్ఫ్లేషన్లోకి వెళ్ళబోతోందా అనే ప్రశ్న తలెత్తుతోంది. అసలు ఈ స్టాగ్ఫ్లేషన్కి వెళ్తుందా అనే ఆలోచన ఎందుకు వస్తుంది అంటే, ఒకటి గ్రోత్ రేట్స్ తగ్గిపోతున్నాయి. మనం చూస్తే లాస్ట్ క్వార్టర్లో 4.5% గ్రోత్ రేట్, యావరేజ్ని చూసుకున్న ఈ సంవత్సరం 5% కన్నా గ్రోత్ రేట్ మించే అవకాశమే లేదు. దాంతోపాటు అన్ఎంప్లాయ్మెంట్ రేట్ 6.1%, 45 ఇయర్స్ గత 40 సంవత్సరాల్లో లేనంత అన్ఎంప్లాయ్మెంట్ రేట్ ఈ సంవత్సరం కనపడుతుంది. ఇవన్నీ చూస్తే ఇండియా స్టాగ్ఫ్లేషన్లోకి వెళ్తుందా అని. దాంతోపాటు మన ఆర్థిక వ్యవస్థ చాలా బలహీనంగా పనిచేస్తుంది. మన సోవరిన్ బాండ్స్ అంటే గవర్నమెంట్ ఇన్స్ట్రుమెంట్స్ కూడా వాల్యూ పడిపోతుంది అనమాట. ఫిస్కల్ డెఫిసిట్ టార్గెట్స్ కూడా మిస్ అయిపోతున్నాం. దీంతో గవర్నమెంట్ రెవెన్యూ తగ్గిపోతుంది, ఇన్వెస్ట్మెంట్స్ తగ్గిపోతున్నాయి. ఇవన్నీ చూసి మనం ఈ 2 రోజుల క్రితం వచ్చిన రీటైల్ ఇన్ఫ్లేషన్ ఇప్పుడు అంటే కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్లో రీటైల్ ఇన్ఫ్లేషన్ 7.35% చేరింది. 7.35%కి. ఎందుకు ఇలా జరుగుతుంది? 2016 నుంచి మనం చూసుకుంటే వరుస క్రమంలో ఒకటి డిమానిటైజేషన్, రెండోది జిఎస్టీ, దాని తర్వాత కన్జంప్షన్ పడిపోయింది, వినియోగం ఇండియాలో పడిపోయింది అనమాట. ఈ 60% ఆఫ్ the GDP మనది కన్జంప్షన్ బేస్డ్ అనమాట. జీడిపి గ్రోత్ తగ్గడానికి మేజర్ కారణం కన్జంప్షన్ పడిపోవడం. దాంతోపాటు క్రెడిట్ క్రంచ్. క్రెడిట్ క్రంచ్ అంటే అప్పులు, పెట్టుబడులు ఏమీ లేవు, క్రెడిట్ అనేది ఈజీగా దొరకట్లేదు. అండ్ బిజినెసెస్ తగ్గటం వల్ల, వ్యాపార విస్తృతం తగ్గటం వల్ల, వ్యాపారాలు తగ్గటం వల్ల, జాబ్స్ కూడా లూజ్ అవటం వల్ల జనం దగ్గర డబ్బులు లేవు, ఇన్వెస్ట్మెంట్స్కి లేవు, కన్జంప్షన్కి లేవు. అండ్ ఆర్బీఐ లాస్ట్ ఇయర్ చాలాసార్లు రేట్ కట్స్ చేసింది. క్వాంటిటేటివ్ టూల్స్లో రేట్ కట్స్ చాలాసార్లు, repo rate, reverse repo rate ఇవన్నీ తగ్గించింది. కానీ దీనివల్ల పెద్దగా ఉపయోగం లేదు. దీంతో పాటు నిర్మలా సీతారామన్ కూడా ఈ మధ్య లాస్ట్ 6 మంత్స్ నుంచి రకరకాల ప్రయోగాలు చేశారు. ఒకటి బ్యాంక్స్ మెర్జర్ చేయటం, కార్పొరేట్ ట్యాక్స్లు తగ్గించడం, ఎఫ్డిఐ నామ్స్ అంటే విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు సరళీకృతం చేయటం, ఇవన్నీ చేశారు. ఇవన్నీ చేసినప్పటికీ కూడా పెద్దగా ప్రభావం అనేది మన ఆర్థిక వ్యవస్థ మీద పాజిటివ్గా రాలేదన్నమాట. అభిజిత్ బెనర్జీ మన నోబెల్ ఎకనామిక్స్ ప్రైజ్ విన్నర్ ఒక మాట అన్నారు, మనం భారతదేశం, మనం అంటే ఇక్కడ భారతదేశం అతి పెద్ద ఆర్థిక మాంద్యంలోకి వెళ్ళే ప్రమాదం ఉంది. ఇమీడియట్గా మనం యాక్షన్ తీసుకోకపోతే మాత్రం భారతదేశం అతి పెద్ద ఆర్థిక మాంద్యానికి అంటే పెద్ద డిప్రెషన్కి వెళ్ళే ప్రమాదం ఉందని కూడా అభిజిత్ బెనర్జీ హెచ్చరిక చేశారు. ఈ హై రీటైల్ ఇన్ఫ్లేషన్ అంటే కన్సూమర్ ప్రైస్ ఇండెక్స్ దీని ప్రకారం చూస్తే రీటైల్ ఇన్ఫ్లేషన్ బాగా పెరిగిందనమాట. రీటైల్ ఇన్ఫ్లేషన్ అసలు ఎవరిస్తారు? ఇది నేషనల్ స్టాటిస్టిక్స్ ఆఫీస్ అనమాట, NSO. Retail inflation ఇచ్చేది national statistics office. Retail inflation data చూస్తే కనుక ఆర్బీఐ అర్జెంటుగా తన పాలసీస్ మార్చి ఏమైనా చేయగలిగితే ఏమైనా చేయొచ్చేమో, కానీ రీటైల్ ఇన్ఫ్లేషన్ మాత్రం భయంకరంగా పెరిగింది, 7.35%. దీనిలో జనరల్గా RBI inflation target 4 ± 2, అంటే మ్యాక్సిమం 6, కానీ 7.35%కి డిసెంబర్లో రీటైల్ ఇన్ఫ్లేషన్ వెళ్ళింది. మేజర్గా రీటైల్ ఇన్ఫ్లేషన్ పెరగటానికి కారణం ఫుడ్ ఇన్ఫ్లేషన్, వెజిటేబుల్ ప్రైజెస్. మనందరం చూసాం ఉల్లిపాయల ధరలు ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేశాయో. దాంతోపాటు కోర్ ఇన్ఫ్లేషన్ కూడా చాలా వరకు పెరిగింది. సో దీంతో సీరియల్స్, పల్సెస్ రేట్లు కూడా పెరిగాయి, ఫుడ్ ప్రోడక్ట్స్ రేట్లు, ఇవన్నీ పెరగడంతో ఇన్ఫ్లేషన్ బాగా పెరిగిపోయింది. సో STAGFLATION దారితీస్తుందా అంటే అసలు STAGFLATION అంటే ఏంటి? UPSC PRELIMS లో STAGFLATION అంటే ఏంటి అనే క్వశ్చన్ అడగొచ్చు. లో గ్రోత్ రేట్ అంటే ఎకనామిక్ గ్రోత్, ఆర్థిక వృద్ధి తగ్గుతూ అన్ఎంప్లాయ్మెంట్ పెరిగి దాంతోపాటు డిమాండ్ స్టాగ్నేట్ అయిపోతే, ఆర్థిక వృద్ధి తగ్గటం, అన్ఎంప్లాయ్మెంట్ పెరగటం, డిమాండ్ స్టాగ్నేట్ అయిపోవటం, ఇవన్నీ జరిగితే దాన్నే STAGFLATION అంటారు. అంటే నిరుద్యోగం బాగా పెరిగిపోయి, ఆర్థిక వృద్ధి బాగా తగ్గిపోయి, డిమాండ్ ఆగిపోతే ఆ వ్యవస్థని STAGFLATION అంటారు. పూర్తి స్థాయిలో ఇండియా స్టాగ్ఫ్లేషన్కి వెళ్ళిందా లేదా అని ఇప్పుడు చెప్పలేం. కానీ నిన్న ఈరోజు న్యూస్ పేపర్స్ అన్నీ మాత్రం ఇండియా STAGFLATION వైపు వెళ్తూ ఉందేమో అనే ఒక హెచ్చరిక మాత్రం చేశారనమాట. సో ఈ STAGFLATION వల్ల ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది, జీడిపి గ్రోత్ రేట్స్ అన్నీ తగ్గిపోయే అవకాశం ఉంది, ఇవన్నీ అనమాట. ఇమీడియట్గా సెంట్రల్ బ్యాంక్ కొత్త కొత్త మానిటరీ పాలసీ చేంజెస్ ఏమైనా తీసుకొచ్చి లేదా ప్రైస్ రైజ్ ఆపితే మనం ఏమైనా చేయగలం. అండ్ ఫుడ్ ఇన్ఫ్లేషన్ అనేది అప్పుడు రెగ్యులర్గా మారుతూ ఉంటుంది కాబట్టి రీటైల్ ఇన్ఫ్లేషన్ 7.35% నెక్స్ట్ 2 months ఉంటుందన్న అనుకోవాల్సిన అవసరం లేదు. అయితే February 4th to 6th monetary policy committee మళ్ళీ కూర్చుంటుంది కాబట్టి ఎటువంటి రివ్యూ తీసుకొచ్చి ఎటువంటి ప్రైజెస్ తీసుకొస్తుందో చూడాలి. కాకపోతే ఒకటి మాత్రం నిజం, గవర్నమెంట్ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మన ఆర్థిక వ్యవస్థ మాత్రం పటిష్టంగా ఈ సంవత్సరం నుంచి కనిపించట్లేదు, వృద్ధి రేట్ కనిపించట్లేదు. అలానే రీసెంట్గా వచ్చిన పర్చేసింగ్ మేనేజర్స్ ఇండెక్స్లో ఇండియా లాస్ట్ మంత్ కొంత బెటర్గా పర్ఫామ్ చేసినప్పటికీ పూర్తి స్థాయిలో మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లో ఏ రకమైన కొత్త ఉత్సాహం ఇంకా రాలేదు. ఇవన్నీ కూడా మన జీడిపి గ్రోత్ మీద తీవ్రమైన ప్రభావం చూపే అవకాశం ఉంది. గవర్నమెంట్ డినైల్ మోడ్లో ఉన్నప్పటికీ, అంటే ఏ విధమైన నష్టం జరగలేదు అని చెప్పినప్పటికీ కూడా మనం ఇండియా యొక్క అభివృద్ధి అనేది ఆర్థిక పరంగా ఈ సంవత్సరం మొత్తం కూడా కొంత కష్టకాలం చూసిందనే చెప్పాలి. ఇది కనుక మనం ఇక్కడ ఆపకపోతే ఇండియా రెసెషన్లోకి డీప్ స్థాయిలో వెళ్ళే అవకాశం కూడా ఉంది.